Arvapalli మండల గ్రామ పంచాయతీల్లో, ఆపరేషన్ విలేజ్లలో, తండా గ్రామ పంచాయతీల్లో ఉన్నటువంటి రైతు సోదరులందరికీ ప్రభుత్వం ఇటీవల నిన్ననే రెండు లక్షల రుణమాఫీని ప్రకటించినందుకు ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు. రైతు సోదరులారా, అరవపల్లిలో ఉన్నటువంటి ఏవో మల్లారెడ్డి గారు నిన్న ప్రభుత్వము రైతులందరినీ రైతు వేదిక పిలిచి లాంఛనంగా అధికారుల సమక్షంలో, రైతుల సమక్షంలో రైతు రుణమాఫీపై ఒక పెద్ద మీటింగ్ను కండక్ట్ చేయించారు. కానీ ఏవో గారు గ్రామ పంచాయతీలకు సరైన సమాచారం ఇవ్వని పరిస్థితి. తనకు అనుకూలమైన వ్యక్తులకు, అనుకూలమైన రైతులకు మాత్రమే నిన్న ఆ మీటింగ్ అరేంజ్మెంట్ చేయడం జరిగింది. మేము ప్రత్యేకంగా ప్రభుత్వ అధికారులకు తెలియజేసేది ఏమనగా, కలెక్టర్ గారు ముఖ్యంగా అందరికీ రుణమాఫీ విషయం చెప్పొద్దు అని మాకు ఆదేశాలు జారీ చేశారని మల్లారెడ్డి చెప్తా ఉన్నాడు. మరి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఎవరెవరికి రుణమాఫీ అయిందనేది గ్రామ పంచాయతీకి లిస్టు అతికించాలని రైతులుగా మేము కోరుతా ఉన్నాం. లక్ష రూపాయలు రుణమాఫీ ఎంతమంది రైతులు ఉన్నారో లిస్టు గ్రామ పంచాయతీకి అతికియాలి. తర్వాత లక్ష యాభై ఎవరికైందో రైతులకు ఆ లిస్టు అతికించాలి. రెండు లక్షలు ఎవరికైతే ఉందో మూడు విడతలుగా చేస్తున్నటువంటి ప్రభుత్వం ఒక మంచి వైఫల్యాన్ని తీసుకొస్తుంటే, మరి ఇలాంటి ఏవోలు సరైన సమాచారం రైతులకు ఇవ్వద్దు, మాకు పైనుంచి ఆదేశాలు ఉన్నాయి, మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకో అని మాట్లాడుతున్నటువంటి arvapalli మండల ఏవో మల్లారెడ్డి గారు. కాబట్టి మల్లారెడ్డి గారిపై కలెక్టర్ గారు అయితేంది, ప్రభుత్వం అయితేంది కఠిన చర్యలు తీసుకోవాలని, రైతులకు సమాచారం ఇవ్వాలని ఒక రైతుగా, కాసర్లపాడు రైతుగా నేను, నా పేరు మచ్చ నరసయ్య, నేను అప్పీల్ చేస్తూ ఉన్నాను. దయచేసి ఇలాంటి ఏవోలు తప్పుడు సమాచారం రైతులకు ఇవ్వద్దు, మంచి సమాచారం ఇచ్చి ఈ ప్రభుత్వం ముందుకు పోయే విధంగా అధికారులు సహకరించాలి. కాబట్టి అధికారులు ప్రతి విషయాన్ని కూడా రైతులకు చేరవేసే విధంగా గ్రామ రైతు గ్రామ సభలు పెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. Thank you sir.